నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా గండేపల్లి మండలం మురారి గ్రామ కాకతీయ కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి టీడీపీ అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత పర్యవేక్షణలో అనేక మంది రక్తదానం చేశారు ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అన్న నందమూరి తారక రామారావు జై జయంతి వేడుకలు ప్రపంచ వ్యాప్తంగా నిర్వహించుకుంటున్నామని ఈ రోజు ఒక ప్రత్యేకత సంతరించుకుందని ప్రజాస్వామ్యం మస్కబారిన ఈ టైంలో రేపు రాబోయే జూలై నాలుగవ తేదీ అన్న నందమూరి తారక రామారావు ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ విజయ కేతనం ఎగురవేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించి సుపరిపాలన అందిస్తామని అన్న నందమూరి తారక రామారావు ఆశయాలను నెరవేరుస్తామని నెహ్రూ తెలియజేశారు ఈ కార్యక్రమంలో గద్దె అబ్బన్న పరిమిబాబు కందుల చిట్టిబాబు కోర్పు సాయితేస క్లస్టర్ ఇంచార్జ్ బొల్లం రెడ్డి రా రామకృష్ణ మురారి గ్రామ సర్పంచ్ కుక్కల ఆనందరావు ఉప్పలపాడు సర్పంచ్ అడబల ఆంజనేయులు పోసిన బాబురావు సుంకువెలి వీర్రాసు ఎస్ రత్నం ఆత్కురి రాము అక్కిన నాగేశ్వరరావు బోల్ల సతీష్ వెంపాటి రాసు ఎలమటి కాసి గండేపల్లి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రపంచ దేశాలే జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఈ నూట రెండవ జన్మదినానికి ఒక ప్రత్యేకత ఉంది ప్రజాస్వామ్యం మత్సక బారినటువంటి ఈ రోజుల్లో నేటి పరిస్థితుల్లో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని చేట తెల్లం చేసేటటువంటి విధానంలో రేపు నాలుగో తారీఖున ఎన్టీఆర్ యొక్క ఆశిస్తులు ప్రజలు వెళ్ళబోతుంది దానికి ఈ జన్మదిన శుభాకాంక్షలతో మేమంతా ఇంకో ప్రజాస్వామ్యాన్ని పరిక్షించేటటువంటి ఉద్యమంలో భారతదేశంలోనే సువర్ణాక్షరాలతో లిఖించే రోజు ఎందుకంటే ఒక పురుషుడు జన్మించినటువంటి అదే మన అన్న నాన్నగురి కారక కళామంతల్ని ముద్దు పెట్టగా రెండో పక్క ప్రపంచ దేశాలనే ఒక ఆదర్శ యుగంలో నడిపించగలిగేటటువంటి ఆలోచన సరళతో ఒక నూతన రాజకీయ పార్టీని ప్రవేశపెట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశానికే దిచ్చూగా ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని జోడీట్ల పంటల నడిపించగలిగినటువంటి ఒక రాజకీయ వేత్త అటువంటి మహాపురుషుడు పుట్టినటువంటి సందర్భంగా నోట రెండవ జన్మదినండి నోట రెండు జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది మేము ఇది ఆంధ్ర రాష్ట్రం అంతా కాకుండా ప్రపంచ దేశాలే జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఈ నూట రెండవ జన్మదినానికి ఒక ప్రత్యేకత ఉంది ప్రజాస్వామ్యం మత్సక బారినటువంటి ఈ రోజుల్లో నీటి పరిస్థితుల్లో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని చేట తెల్లం చేసేటటువంటి విధానంలో రేపు నాలుగో తారీఖున ఎన్టీఆర్ యొక్క ఆస్థుల కొట్టి ప్రజలు వెళ్ళబోతుంది